ఈరోజు వరకు నీకు రీల్స్ పిచ్చి, ఈ రోజు వరకు నీకు వాట్సాప్లు పిచ్చి, ఈ రోజు వరకు నీకు ఫోటోలు పిచ్చి, ఈ రోజు వరకు ఇలాంటి చెత్త పిచ్చి ఏదైనా ఉంటే ఈరోజే దానికి చెప్పండి ఫుల్ స్టాప్ పెట్టు. దేవా, ఇంక నీకు నచ్చిన కార్యము చెప్పావు బైబిల్లో, మనుషులు కొడి అన్నప్పుడు మాకు శ్రమ. ఈ పొగడత నాకు వద్దు ప్రభా. నన్ను పొగిడితే నీ సువార్తను బట్టి పొగడాలి, నిన్ను నన్ను పొగిడితే నా భక్తిని బట్టి పొగడాలి, నన్ను పొగిడితే నా ప్రేయర్ లైఫ్ని బట్టి నన్ను పొగడాలి. అంతేగాని నన్ను నన్నుగా ఎవరైనా పొగిడితే ఆ రోజు నాకు శ్రమ. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం, సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు ఉమ్, ఉమ్, తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు. చెప్పండి శ్రేష్ఠుడు. ఇప్పుడు చెప్పండి, మన మనసు అందరూ మనం చూడాలంటది, కానీ దేవుడు అన్నాడు పట్నాలు జయించిన వాడి కన్నా తన మనస్సును అదుపులో పెట్టుకున్నాడు వాడి కన్నా చెప్పండి గొప్పవాడు. అందరూ కనబడాలి, అందరూ చూడాలి, అందరూ నన్నే పొగడాలి, ఇలాంటి పిచ్చి రాకుండా ఎవడైతే తన మనసును అదుపు చేసుకుంటాడో వాడు పరాక్రమశాలి కన్నా గొప్ప. హైవే మీద వస్తున్నప్పుడు నైట్ టైం అండి, ఆ స్మోక్ ఇలా దిగుతుందిగా మంచు, అలా దిగుతూ దిగుతున్నప్పుడు హైవే మీద నైట్ టైం ఎంత స్పీడ్ వస్తుంది, వన్ ట్వంటీ వన్ ఫార్టీ ఆ స్పీడ్లో వస్తుంటాయి. ఎందుకంటే అది నైట్, అది మిడ్ నైట్ టైంలో ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు అందరూ కలిసి ఈ కెమెరాలు అట్టుకుని తయారైపోయి హైవే మీద, ఈ మాట అంటున్నాను తప్పుగా అనుకోకండి, హైవే మీద మెచ్యూర్ అయిన అమ్మాయిని కూర్చోబెడతారు చూసారా, మెచ్యూర్ అక్కడ ఆ టైంలో మెచ్యూర్ అమ్మాయి అయిన అమ్మాయిని ఎలా కూర్చోబెడతారు, అదొక స్టైల్. ఆడు ఎలా కూర్చుని ఈ సొక్క వెలగిప్పేసి తీరా అన్నాడు. మెచ్యూర్ అయ్యాడు అప్పుడాడు. Midnight night time photo తీసి ఇప్పుడు నైట్కి నైట్ అప్లోడ్ చేస్తే కానీ రేపు వాడికి మెచ్యూరిటీ రాదు. హైవే నడుతున్నాను, లారీ అంత వేగంగా వచ్చి మీద నుంచి పోతే నడుతున్నాను. ఈ ఫోటోలు పిచ్చాడు ఈ టైంలో హైవేల మీద కూర్చుని సొక్క వెలగిప్పి ఇలా ఫ్యాంట్ ఎగరేసి బండి మీదకి పైకెక్కి బండి మీద ఒక కాలెట్టి ఇవన్నీ తిరుగుతున్నాను. ఇవన్నీ ఏంటంటే ఇది పోయే కాలం పిచ్చి. నీ మనసు నేను మిడ్ నైట్ కూడా తీసుకొచ్చి హైవేలో నిలబెడుతుందంటే నిన్నేమనాలి? నీ మనసు ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు కోరుకుంటుందంటే నీ మనసును ఏమనాలి? నువ్వు పరాక్రమశాలి కన్నా గొప్పగా ఉండాలని దేవుడుకుంటే నువ్వు పరాక్రమశాలి కాదు, పనికి మానవుల్లో తయారయ్యావు నువ్వు. దేవుడు కోరుకుంటున్నాడు, దేవుడు ఆసక్తి కలిగి ఉన్నాడు. ఇదిగో ప్రజలకు చెబుతున్నాడు. సామెత గ్రంథం ఇరవై ఐదు అధ్యాయం ఇరవై ఏడు వచనంలో కూడా ఏమంటున్నాడు చూడండి ఒకసారి. దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట. మూలం ఏమని చదువుతారు ఒకసారి? మూలం ఏమని చదువుతారా? మూలవచనం ఒకసారి వాడికి బైబిల్ చదువుతాడు. మహిమను, మూలంలో ఉంటుంది, మహిమను రోజు రోజుకి ఎతికే వారికి మంచిది కాదు. మహిమ అంటే పాపులారిటీ. రోజు రోజుకి ఈ యొక్క సెలబ్రిటీ పిచ్చి కోరుకున్న వారికి, రోజు రోజుకి దాన్ని కోరుకున్న వారికి అది అది వాళ్ళ జీవితానికి మంచిది కాదు. అది పిచ్చి ఎక్కువైపోద్ది రోజు రోజుకి. వాళ్ళ కామెంట్లు రాకపోతే వాళ్ళకి నిద్ర రాదు, వాళ్ళకి ఫాలోయింగ్ రాకపోతే నిద్ర రాదు. చివరికి వాళ్ళు ఏం కోరుకుంటారు తెలుసా? వాళ్ళు కోరుకునే సొంత గౌరవాన్ని సొంత గౌరవాన్ని అంటే నన్ను ఎలా పొగుడుతున్నారు, నన్ను ఎలా గౌరవిస్తున్నారు, దీని కొరకు అంటే మంచి కొరకు రోజు రోజు ఎతికే ఇది వాళ్ళ దృష్టికి వాళ్ళ జీవితానికి మంచిది కాదు. మిమ్మల్ని ఎవరినైనా పొగడ ఆ రోజు కానీ మీ ఫోటో ఎట్టిన తర్వాత ఈ పిచ్చి అలవాటు ఏమో కారణం చెప్పినా, ఆ ఫోటో అప్లోడ్ చేసిన తర్వాత సరైన కామెంట్లు రాలేదనుకునే మొద్దదే కదా రాత్రికి. ఏంటి ఇంకెవరు కామెంట్ చేయలేదు, లైక్ చేయలేదు ఏంటి, ఇంకా కొంచెం కూర వేసుకోరంటే నా కూర మీద లేదు ఇప్పుడు, నాకు పొద్దున్న తింటానులే పిచ్చెక్కిపోద్ది వాళ్ళకి. ఇప్పుడు కామెంట్ చేయాలి, ఎవరో ఒక లవ్ సింబల్ అన్నీ ఇవ్వాలి. ఎంత అందంగా ఉన్నా వేట, ఎంత అందంగా ఉంటే రాజమండ్రిలో పుట్టేసి వేట రానాలి ఇప్పుడు అన్ని అనకపోతే ఆడికి నిద్ర రాదు ఈ రాత్రికి. ఆడవాళ్ళు అలా ఉన్నారులేండి, ఆడవాళ్ళు కావాలని అంటలేదు, ఎందుకు వచ్చిన గొడవ అని. ఒకటి అంటే ఒకటి అర్థం వీటిలో ఎక్కువైపోయారు. కానీ బైబిల్ దేవుడు చెప్తున్నాడు, ఈ సొసైటీలో ఇలాంటి వారి జీవితానికి మంచి జరగదుగాక జరగదు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై రెండు వచనం. అనేకులు ఆయన యందు విశ్వాసముంచరు కానీ సమాజంలో నుండి వారు దేవుని మెప్పు కంటే మనుషులు మెప్పును ఎక్కువగా చెప్పండి అపేక్షించారు. ఇదొక సెలబ్రిటీ పిచ్చి. రోజు ధర్మశాస్త్రం అంటే తిరుగుతున్న వీళ్ళట ప్రజలకి అనుకూలమైన మాట పలకకపోతే ప్రజల ఫాలోయింగ్ జరిగిపోతుంది, జరగడం తగ్గిపోతుందేమని సత్యాన్ని అంగీకరించడం మానేశారంట. ప్రభువును గౌరవించడం మానేసి. ఎందుకంటే ఇప్పటి వరకు మోతుబర్లు ఎవరు వాళ్ళు, ఇప్పటి వరకు మత పెద్దలు ఎవరు వారు. ఇప్పుడు సడన్గా ఈయన కొత్తకు వచ్చాడు, ఇప్పుడు ఈయనకి ప్లేస్ ఇస్తే ఎవరి గౌరవం తగ్గిపోద్ది, వీళ్ళ గౌరవం తగ్గిపోద్ది. అందుకే వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ గౌరవాలు తగ్గకూడదని అవసరమైతే దైవాన్ని కూడా వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి, అవాయిడ్ చేస్తారు. మేమైతే అలా చేయమండి ఆ రోజుల్లో మేము ఏం కానీ అనకండి. మీ ఆఫీసులో యేసుక్రీస్తు వారి దేవుడని మీ హృదయపూర్వకంగా మీ తోటి ఎవ మీ తోటి ఎంప్లాయీస్ మధ్య మీరు ఒప్పుకోగలరా? స్టైల్గా ఒక మాట అంటారు మీరు, చెప్పనా? క్రిస్టియన్సే బట్ కన్వర్టెడ్ క్రిస్టియన్స్. ఎదవ ఎదవ స్టైల్ అంటారు దాన్ని, మళ్ళీ చెప్తున్నా. క్రిస్టియన్స్ అంట కానీ చెప్పండి కన్వర్టెడ్ క్రిస్టియన్స్. ఎందుకంటే ఇప్పుడు క్రిస్టియన్స్ మళ్ళీ లో క్యాస్ట్ అనేసుకుంటారేమో అని ఎందుకంటే తగిలిస్తారు కన్వర్టెడ్ క్రిస్టియన్స్, మేము బీసీసీ అంట. ఇవన్నీ చెప్పుకుంటున్నారు చూడండి. మీ ఎంప్లాయీస్గా మీరు ఉన్నప్పుడు మీరు చెప్పుకోగలరా? మీ విద్యార్థుల మధ్య ఎస్ I'm true Christian అని చెప్పుకోగలవా? నీ స్నేహితుల మధ్య నువ్వు క్రిస్టియన్ అని చెప్పుకోగలవా? నేను దేవుడి గురించి నలుగురిలో ఒప్పుకోలేనప్పుడు యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? అరే నీ ఫాలోయింగ్ తగ్గిపోతుంది, నువ్వు నలుగురిలో ఒప్పుకోకపోతే జడ్జ్మెంట్ డేలో నువ్వెవరో నాకు తెలియదంట. నువ్వు నలుగురిలో నన్ను ఒప్పుకోలేనప్పుడు, నువ్వు నలుగురిలో నేను క్రిస్టియన్ అని చెప్పుకోలేనప్పుడు, నేను నలుగురిలో నా దేవుడు ఫలానాని చెప్పుకోలేనప్పుడు జడ్జ్మెంట్ డేలో నీ ఘనతలు ఏవి ఎన్నికలోకి రావో ఆ రోజు దేవదూతలు ఎదుట మనుషులు ఎదుట నువ్వెవరో నాకు తెలియదంటాను నేను. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మొదటి మూడు వచనాలు.
మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండరి, అటువలే మీలో కూడా అబద్ధ బోధకులుందురు. వీరు తమను కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలగజేసుకుంటారు. వాళ్ళ ఆసక్తి కొరకు, వాళ్ళ డబ్బుల కొరకు, వారి పేరు ప్రఖ్యాతుల కొరకు, వారి వ్యవహారాల కొరకు వాళ్ళు ఎంతకైనా దిగజారుతారు. వాళ్ళు చేసే పనులు ఎంత విడ్డూరంగా ఉంటాయి మీరు చూడండి. ఈ మధ్యకాలంలో మీరు గమనిస్తున్నారో లేదో, ఫ్లైట్ ఎక్కువ మంది ఫోటో పెడతారు, ఫ్లైట్ దిగే ముందు ఫోటో పెడతారు, ఫ్లైట్లో కూర్చున్నప్పుడు ఫోటో పెడతారు, చెప్పండి. రెస్టారెంట్లో ఉన్నప్పుడు ఫోటో పెడతారు, రెస్టారెంట్లో తింటున్నప్పుడు ఫోటో పెడతారు. ఈ ఫోటోలు పిక్చర్ ఏంట్రా అంటే నన్ను అడిగితే నేను చెప్తున్నాను, this is disease. నువ్వు ఒప్పుకోకపోయి ఇది డిసీజ్, ఇది రోగం, ఇదే. ప్రతిదీ ఫోటోలు, వాష్రూమ్కి పోయిన ఫోటో పెట్టుకుంటాను, అన్ని ఫోటోలు, అన్ని ఫోటోలు, ఫోటోలు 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 ఫోటోలు. ఈ ఫోటోలు పిచ్చి బయట వాళ్ళకు ఉందేమో కానీ ఈ సేవకులు కూడా ఫోటోలు పిచ్చి వచ్చేసింది. అది చెప్తాను, నాకు కెమెరామెన్ ఉంటాడు సెపరేట్గా మీటింగ్ వెళ్ళినప్పుడు, నాకంటే మీరు నాకని కొన్ని ఓడి చెప్తే అర్థమవుతుంది. నాకు కెమెరామెన్ ఉంటాడు, ఆడు చెప్తాను ముందే, నేను మీటింగ్ డయాస్ ఎక్కే ముందే నేను ఎలా ఎత్తుతాను చెయ్య, ఎలా ఇది ఎలా అన్నప్పుడు ఫోటోది అంటారు, ఇలా నిలబడినప్పుడు ఫోటోది, ఇలా అన్నప్పుడు ఫోటోది, ఇలా అన్నప్పుడు ఒక ఫోటోది, ఫోటోలే ఫోటోలు ఆడు తీస్తాడు. ఆడు చెప్తాను మళ్ళీ నా యాంగిల్స్ ఏం అప్లోడ్ చేయాలి కూడా చెప్తాను నేను. సెలబ్రిటీ, ఈ సెలబ్రిటీ పిచ్చి లోకానికి పట్టడమే కాదు, దేవుని పిల్లలకు కూడా పట్టేసింది. బాధాకరమైన విషయం ఏంటి చెప్పనా? అసలు సెలబ్రిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరో చెప్పనా? The lord Messiah. Celebrity అంటే ఆయన అన్ని నామముల కన్నా చెప్పండి పై నామం గలవాడు, అన్ని పేరు ప్రఖ్యాతుల కన్నా పేరు కలిగిన వాడు, గొప్పవాడు, పరలోకంలో ఉన్నతమైన సింహాసనం మీద కూర్చున్నవాడు. సెలబ్రిటీ అంటే ఆయన. పదివేల మందిలో సుందరుడు, ఆకర్షణీయమైన నా పురుషుడు, నా దేవుడు, నా నా యొక్క రక్షకుడు, ఎక్కడున్న సుందరుడు. అలాంటి పేరు ప్రఖ్యాతులు కలిగిన అన్ని నామముల కన్నా గొప్ప నామం కలిగిన ఆయన నా కొరకు తన పేరుని వదిలేసుకుని వచ్చేసాడు. తన గౌరవాన్ని వదిలేశాడు. తన సెలబ్రిటీ లైఫ్ని తెచ్చి కల్వరి గిరి మీద మేకులేసి కొట్టి బంధించేశాడు. నిన్ను నన్ను సెలబ్రిటీని చేయడానికి ఆయన సెలబ్రిటీ లైఫ్ని వదిలేసుకున్నాడు. ఏమి నేర్పిస్తున్న ప్రభు అంటే, తన శిష్యులు పన్నెండు మందిని పిలిచి అలా కూర్చోబెట్టి చేపలు పట్టుకుని గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతున్న వాళ్ళ కాళ్ళు ఎలా ఉంటాయి మనకు తెలుసు, అంత శుభ్రంగా ఉండవు. ఆ దైవం సశరీరుడిగా ఇలలోనికి వచ్చి తన గౌరవాన్ని, తన పాపులారిటీని, తన నామాన్ని, తన ఔన్నత్యాన్ని, తన సింహాసనాన్ని తగ్గించుకుని ఆ మురుకు కాళ్ళు పట్టుకున్న వాళ్ళ కాళ్ళు కడిగి టవల్తో తుడిచి నా వల్లే మీరు కూడా ఉండండి అన్నాడు.
ఎక్కడికి పండుతున్నాం? తగ్గుతున్నామా? మన షూలు మోసేవాడు ఒకడు, మన బైబిల్ మోసేవాడు ఒకడు, మన బాటిల్ మోసే ఒకడు, నేను వస్తుంటే నాకు దారి చూపించే యాభై మంది బాడీగార్డులు ఒకడు. లైవ్లో చూస్తున్నా చెప్తున్నా, ఇలాంటి వాళ్ళని మీరు పిలకండి దయచేసి. మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి వారిని మీరు పిలవకండి. ఈ బాడీ గార్డుని పెట్టుకుని హడావుడి చేసి చెప్పులు షూలు మోయిస్తున్న వాళ్ళు దయచేసి పిలకండి. ఎందుకంటే ఇది క్రిస్టియానిటీకి వ్యతిరేకమైన చర్యలు ఇవి. మళ్ళీ చెప్తాను, క్రిస్టియానిటీకి తగదు. డయాస్ వరకు కారు వేసుకెళ్ళి, కారు ఇలా డోర్ తీసిన వెంటనే ఈ మధ్య ఒక వీడియో చూశాను, ఇలా డోర్ తీసి డయాస్ వరకు కారు వేసుకెళ్ళి డోర్ ఇలా తీసి ఆ డోర్లో నుంచి మెట్టు మీదకి వేస్తాడు కాలు, అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది బీజిఎం. చెప్పండి, ఆ పాట ఏది వేస్తున్నారు కదా ఈ మధ్య, ఇది పాట నా నీతి సూర్యుడు అని ఆ పాట వేస్తారు. వాళ్ళు కదండో మళ్ళీ దానికి లింక్ ఎట్టకండి. ఆ బీజిఎం వేస్తారు. ఆ బీజిఎం వేసి ఆయన వస్తుంటే నడుతాను బ్యాండ్ మేళం కొట్టినాడు కొడితే ఆయన ఎవరినో చూశాను, పేరు అడగండి, చూసిన వాళ్ళకి అర్థమవుద్ది. సెలబ్రిటీలు ఈ సినిమా యాక్టర్లు డయాస్ ఎక్కే ముందు వాళ్ళు డయాస్కి దాన్ని పెడతారు, ఇలా చూసారు, ఇలా దాన్ని పెడతారు, ఇలా డయాస్ దాన్ని పెడతారు. పాస్టర్ గారు మరి ఏ మైమారిపుంపులో వచ్చేసాడో, ఆ వచ్చేసిన వెంటనే డయాస్కి దాన్ని పెడతాడు ఇలాగా. ఇదేం పిచ్చిరా మీకు, ఇలా అయిపోయారంటారు మీరు అందరూ అంటే బైబిల్ చెప్తుంది, మనుషులు మెప్పు కోరుకుంటే ఏం చేస్తున్నారు కూడా తెలియదు. నా ప్రభు చూడు, నీకన్నా నాకన్నా గొప్ప గౌరవం కలిగిన నీ నా ప్రభువు తన గౌరవాన్ని కలవరగిరిలో మన గౌరవాలు కాపాడడానికి తన గౌరవాన్ని బహిరంగంగా వదిలేశాడు. కొన్ని మూలాల్లో ఎలా ఉంది, తను వెంబడించిన స్త్రీలు అక్కడ చూస్తుండగా, తన శిష్యులు అక్కడ చూస్తుండగా, అర్ధనగ్నంగా స్త్రీలు చూస్తుండగా అలా ఆకాశానికి భూమికి మధ్యలో అలా ఏలాడదీసేశారంటే వారు ఎంత సిగ్గైపోయి ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. ఒకళ్ళ ముందు మనం సొక్కా విప్పాలంటే మనకి ఎంత ఇబ్బంది ఉంటుంది. సొక్కా విప్పొద్దు, కానీ సిరిగిపోయిన సొక్కా వేసుకుని చర్చికి రావాలంటే మనకి ఎంత ఇబ్బంది ఉంటుంది. అలాంటిది చొక్కాయే తీసేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. స్త్రీలందరూ అక్కడ చూస్తుండగానే బట్టలు ఇప్పేశారట, అర్ధనగ్నంగా ఏలాడదీశారట. వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు నువ్వు రాజువైతే దిగరా అన్నారట. ప్రభు ఒక మాట అన్నాడు, నేను వచ్చింది ఈ లోకంలో పేరు ఎతకడానికి కాదు, నేను వచ్చింది ఈ లోకంలో సింహాసనాలు ఎతకడానికి కాదు, నేను వచ్చింది దేనికంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాను. ఒకవేళ యేసు ప్రభు వారే సెలబ్రిటీకి పేటేస్తే గనక ఒకరోజు పబ్లిక్ అంతా కలిసి ఆయన ఏమనుకున్నారు తెలుసా? రాజుని చేయాలనుకున్నారు. పబ్లిక్ అంతా కలిసి ఆయన రాజుని చేయాలనుకున్నారు. కానీ ప్రభు ఒకరోజు నేను రాజు కన్నా చెప్పండి దీనుడు కానీ బతుకుతాడు, మనం తప్పించుకుని వెళ్ళిపోయాడు. మనల్ని రాజుని చేస్తానంటే ఏం చేస్తానని చెప్పండి. వాళ్ళు రాజుని చేయనన్నా కానీ కనీసం ఎమ్మెల్యే సీట్ అనేమంటాం మనం. మరి చూడండి, మా చర్చ్ మెంబర్స్ ఇంతమంది ఉంటారు, మరి కొంచెం మీరు చూస్తే కొంచెం ఎంకరేజ్ చేస్తే నెక్స్ట్ ఎలక్షన్లో చెప్పండి. అలానే ఎమ్మెల్యేలు అవ్వద్దని అంటలేదండోయ్, మన వాయిస్ అసెంబ్లీ స్థాయిలో ఉండాలి. వాళ్ళని అంటలేదు నేను, కానీ నేను ఎవరిని అంటున్నానంటే ఈ సెలబ్రిటీ పిచ్చున్న వాళ్ళని అంటున్నాను నేను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని రాజుని చేస్తే వద్దన్నాడు అంటే, ఎందుకంటే ఆయనకి తెలుసు, ఆయన చెప్పిన ప్రసంగం ఆయనకు గుర్తుంది. మనుషులు మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ. ఎవరన్నా మనల్ని పొగుడుతున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా మనల్ని పొగుడుతున్నప్పుడు అవునా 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 అనకండి. దేవునికి మహిమ కలుగును గాక.
అవునా అవునా అనకండి. మిమ్మల్ని ఎవరైనా పొగుడుతున్నప్పుడు అవునా అని అనకండి. దేవునికి మహిమ కలుగును. దేవుని కృప, దేవుని దయ, దేవుని వలన ఇదంతా జరుగుతుంది. దేవుని యొక్క కార్యం ఇదంతా. నాకు మహిమేమొద్దు, ఈ కార్యం జరిగించిన దేవునికే మహిమ కలుగును గాక. ఎప్పుడు మీరు ప్రజలు పొగడ్తలు ఏ సెక్టార్లో కూడా కోరుకోకండి. మీ ఉద్యోగంలో కోరుకోకండి, మీ అందంలో కోరుకోకండి, మీ చదువులో కోరుకోకండి, మీ పరిస్థితుల్లో ఎక్కడా మీరు కోరుకోకండి. మీకు కావాల్సిందల్లా ఒక్కటే, మనం ఏ స్థితిలో ఉన్నా మనల్ని బట్టి ఎవరు మహిమ పొందాలి చెప్పండి? మన దేవుడు మహిమ పొందునుగాక.